Presented by Paulomi Estates, Techno Paints, associated by Vasavi Group, S M R Holdings, Giridhari Constructions, Pranava Group, Nikhila Constructions and Developers, Radhai Constructions, Primark Projects, J S R Group, Sun City Infra Developers, Surya International.
Hi hello realty sector విశేషాలు, లేటెస్ట్ అప్డేట్స్ అందించే మీ evergreen favourite programme Sujan Media Real సిటీకి సుస్వాగతం.
దసరా పండుగ సందడి మొదలైంది. కొత్త ఆలోచనలతో లాంగ్ టైం ప్లానింగ్ అమల్లోకి తేవడానికి ఈ పండుగ సీజన్ బెస్ట్ టైం. ఎన్నాళ్ళుగానో అనుకుంటున్న డ్రీమ్ హౌస్ కొనాలనుకుంటున్నా, లాంగ్ టైం ప్రాఫిట్స్ కోసం రియాలిటీ రంగంలో ఇన్వెస్ట్మెంట్స్ చేయాలని అనుకుంటున్నా, అందుకు అన్ని విధాలా అనుకూలమైన టైం ఈ పండుగ సీజనే. ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాల్లో బెస్ట్ రియాలిటీ ప్రాజెక్టులు ఎక్కడెక్కడ ఉన్నాయి, మంచి ఆఫర్లు ఎవరు అందిస్తున్నారు, వాటిని ఎలా సొంతం చేసుకోవాలో చెప్పేందుకు మీ ముందుకు వచ్చింది సుజన్ మీడియా రియల్ సిటీ. ఇంకెందుకు ఆలస్యం, let's begin the show. చాలా సందేహాలకు ఆన్లైన్లో జవాబులు వెతుక్కుంటున్న రోజులివి. హైదరాబాద్ రియాలిటీ రంగంపై ఆసక్తి ఉన్నవారికి ఎక్కడెక్కడ అన్ని అనుమతులతో కూడిన ప్రాపర్టీలు ఉన్నాయా అని డౌట్ రావడం సహజం. ఈ ఇన్ఫర్మేషన్ కోసం ఆన్లైన్లో వెతికితే కనిపించే ఆప్షన్స్తో కాస్తంత గందరగోళం కలగక మానదు. దీనికి ఓ ఈజీ సొల్యూషన్ ఉంది. తెలంగాణ వ్యాప్తంగా అన్ని అనుమతులతో డెవలప్ చేస్తున్న ప్రాజెక్టులు, ప్రతిష్టాత్మక సంస్థల లేటెస్ట్ ప్రాజెక్టు విశేషాలు ఎప్పటికప్పుడు నారెడ్కో ఆన్లైన్లో ఉంచుతోంది. W W W dot NAREDCO Telangana dot com ఈ వెబ్సైట్ను సందర్శిస్తే మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ మొత్తం ఇట్టే తెలిసిపోతుంది. ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి, కమర్షియల్ సిటీ విజయవాడ డెవలప్మెంట్ రేసులో దూసుకువెళ్తున్నాయి. ఈ ప్రగతి పరుగులో రియాలిటీ సెక్టర్ కీలక పాత్ర పోషిస్తోంది. ఈ టైంలో రాజధాని అమరావతి, విజయవాడ, గుంటూరు ప్రాంతాల్లో రియాలిటీ సెక్టార్కు కొత్త ఉత్సాహాన్ని తీసుకొచ్చింది నారెడ్కో ఏపీ సెంట్రల్ జోన్. కస్టమర్లను, డెవలపర్లను ఒక వేదిక పైకి తీసుకుని వస్తూ విజయవాడ నగరంలోని ఏ కన్వెన్షన్ సెంటర్లో అమరావతి ప్రాపర్టీ ఫెస్టివల్ రెండు వేల ఇరవై ఐదు పేరుతో భారీ ప్రాపర్టీ షోను నిర్వహిస్తోంది.
Amaravati property festival twenty twenty five నిన్న శుక్రవారం ఘనంగా ప్రారంభమైంది. ప్రారంభోత్సవ ఈవెంట్ కు పలువురు ప్రముఖులు హాజరై రాజధాని ప్రాంతంలో రియాలిటీ రంగ ప్రగతికి నారేడ్కో ఏపీ సెంట్రల్ జోన్ చేస్తున్నటువంటి కృషిని ప్రశంసించారు. ఈ సందర్భంగా అమరావతి మినియేచర్ ఆవిష్కరించారు. ఈ ప్రాపర్టీ ఫెస్టివల్లో ప్రముఖ బిల్డర్లు, డెవలపర్లు అందరూ భాగస్వాములయ్యి రాజధానితో పాటు విజయవాడ, గుంటూరు నగరాల్లో ఉన్నటువంటి అన్ని ఇంపార్టెంట్ ప్రాజెక్ట్స్ ని షోకేస్ చేయడం అందరినీ ఆకట్టుకుంది.
నారెడ్కో ఆధ్వర్యంలో అమరావతి ప్రాపర్టీ షో ఏ కన్వెన్షన్లో ప్రారంభం అవటం, చాలా చక్కగా షాపులు కూడా డెకరేట్ చేయడం జరిగింది. చక్కటి ప్రొఫెషనల్ లెవెల్లో షాపింగ్ అనేది బాగా ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. అంతేకాకుండా దీనికి ఉన్న స్పెషాలిటీ ఏంటంటే అమరావతి మినియేచర్ కూడా ఇక్కడ పెట్టడం. చక్కగా అమరావతి నగరం రేపు ఏ విధంగా ఉండబోతుందో ఇక్కడ ప్రదర్శించడం, వచ్చే కస్టమర్లకి రేపు రాబోయే కాలంలో విజయవాడ నగరమే కాకుండా అమరావతి నగరం కూడా ఏ విధంగా ఉంటుందో తెలుసుకుని ఇక్కడ ప్రతి ఒక్కళ్ళు ఇన్వెస్ట్ చేసే విధంగా ఇక్కడ ఎగ్జిబిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. నారెడ్కో టీం అందరికీ కూడా కంగ్రాచులేషన్స్ తెలియజేసుకుంటున్నాం.
Hello everyone, title sponsor of the Amaravati Property Festival NAREDCO Vijayawada, S L V Group M D Srinivas Raj గారు మనతో పాటు ఉన్నారు. Hi sir, how are you?
Fine fine.
Amaravati Property Festival title స్పాన్సర్గా ఉన్నారు సార్, దానికోసం ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
విజయవాడ నారెడ్కో సెంట్రల్ జోన్ వారు ఈ ప్రాపర్టీ షో పెట్టడం మాకెంతో చాలా హ్యాపీగా ఉందండి. ఈ ప్రాపర్టీ షో టైంకి జిఎస్టీ రేట్లు తగ్గించడం కూడా ఒక మంచి అనుకూలమైన విషయం. దానివల్ల అరౌండ్ ఫైవ్ పర్సెంట్ వరకు రేట్లు తగ్గడానికి అవకాశం ఉందని అంటున్నారు. అఫ్ కోర్స్ సైట్ కాస్ట్లు పెరగటం వల్ల పెరిగే అవకాశాన్ని ఇది పూడుస్తుంది, అంటే ఈ లోటు ఇది భర్తీ చేస్తుందని, జిఎస్టీ రేట్ భర్తీ చేస్తుందని అనుకుంటున్నాం. మాకు గుంటూరు కానీ లేకపోతే విజయవాడ, అలాగే విజయవాడలో ఉన్న ఏదైతే గొల్లపూడి కానీ, తర్వాత గుంటుపల్లి కానీ, తర్వాత ఇటు కేసరపల్లి కానీ, లేకపోతే రామవరప్పాడు కానీ అన్ని చోట్ల వెంచర్లు ఉన్నాయి. లేఅవుట్ ఫ్లాట్ల కానించి అపార్ట్మెంట్లు, విల్లాసు అన్నీ అందుబాటు ధరలో ఇస్తున్నాం. మేమే కాదు, విజయవాడ గుంటూరులో అందరూ కూడా అందుబాటు ధరలో రేట్లు ఇవ్వటం వల్ల చాలా వాల్యుబుల్ రేట్లకి మనకి అందుబాటులో వస్తున్నాయి. కస్టమర్లు అందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకుని సద్వినియోగం చేసుకుని మీ మీ ఏదైతే ఫ్లాట్లు కానీ, లేకపోతే లేఅవుట్ ఫ్లాట్లు కానీ, లేకపోతే విల్లాస్ కానీ సెలెక్ట్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. Thank you, thank you very much.
Thank you sir, thank you for your valuable words.
Thank you.
Hello everyone, Surya International M D Doctor Pendyala Harinath Babu గారితో ఉన్నాము. హాయ్ సార్, నమస్కారం.
నమస్తే.
ఎలా ఉన్నారు?
గుడ్.
మీరు అమరావతి ప్రాపర్టీ ఫెస్టివల్కి డైమండ్ స్పాన్సర్గా పార్టిసిపేట్ చేస్తున్నారు కదా, సో దాని గురించి మా వ్యూవర్స్కి ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
సెంట్రల్ జోన్ ఆధ్వర్యంలో నారెడ్కో వారు అమరావతి ప్రాపర్టీ ఫెస్టివల్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రారంభోత్సవానికి మన ప్రీతమ మంత్రి నారాయణ గారు, అలాగే సిఆర్డీఏ కమిషనర్ గారు రావడం జరిగింది. ఈ ప్రోగ్రాంకి మేము డైమండ్ స్పాన్సర్గా ఉండటం నిజంగా సంతోషం. మా సూర్య ఇంటర్నేషనల్ జాగ్వార్ సంస్థకి గత ముప్పై ఐదు సంవత్సరాలుగా డిస్ట్రిబ్యూటర్గా వ్యవహరిస్తుంది. ఈ రోజున అమరావతి శరవేగంగా కన్స్ట్రక్షన్ జరుగుతుంది. కన్స్ట్రక్షన్ జరుగుతున్న సందర్భంగా మా వేర్ హౌసింగ్ కానీ, మా అవైలబిలిటీ ఆఫ్ మెటీరియల్స్ కానీ ఎప్పటికప్పుడు మేము పర్యవేక్షిస్తూ మా డీలర్స్కి, ఆర్కిటెక్ట్స్కి, ఇంటీరియర్ డిజైనర్స్కి కావాల్సిన ఇన్ఫర్మేషన్ అందిస్తూ మా వంతు సహాయ సహకారాలు ఉడతాభక్తిగా అందిస్తున్నాం. అయితే ఈ సందర్భంగా భారీ సంఖ్యలో బిల్డర్స్ రావడం జరిగింది. అండ్ మేక్ ఇన్ ఇండియా ప్రొడక్ట్స్లో యాభై ఐదు దేశాలకి ఎక్స్పోర్ట్ అవుతున్న ఏకైక ప్రొడక్ట్ జాగ్వార్ అండి. So international quality with Indian brand, with Indian manufacturing ఎన్విరాన్మెంట్లో we are giving. So quality wise కానీ, సర్వీస్ వైజ్ కానీ అన్ని విధాలా మేము ముందున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
వేగం వేగం, ఇది స్పీడ్ యుగం. అన్నిటా అంతటా ఫాస్ట్గా ఉండాలని ఈ జనరేషన్ కోరుకుంటుంది. అందుకు తగ్గట్టే ట్రాన్స్పోర్ట్ ఈజీగా ఉండేలా సిటీతో పాటు ఎక్కడికి వెళ్లాలన్నా ఈజీ యాక్సెస్ ఉండే ప్రాంతాలకే ప్రజెంట్ జనరేషన్ ఓటు వేస్తోంది. ఈ ట్రెండ్ను అందరికంటే ముందుగా అంచనా వేసిన visionary realty organisation Giridhari constructions.
Financial district కి చేరువలో చక్కని ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీస్ ఉన్న ఓఆర్ఆర్ సమీపంలో ఎయిర్పోర్ట్ కి సులువుగా చేరుకునేటువంటి వీలున్న చోట ప్రాజెక్ట్ అంటే సూపర్ అనాల్సిందే. రాజేంద్ర నగర్ సమీపంలో గిరిధారి సంస్థ డెవలప్ చేసిన super project Prospera County. Rajendra Nagar ఏరియాలో largest and lavish triplex villa project Prospera County. ఇక్కడ హ్యాపీ లివింగ్ ను ఎంజాయ్ చేయడానికి వెయిట్ చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే Prospera County ready to move in stage లో ఉంది.
Hi sir.
Hello.
Sir, present Giridhari కన్స్ట్రక్షన్స్లో జరుగుతున్న ప్రాజెక్ట్స్ గురించి ఒకసారి చెప్తారా?
మా కిస్మత్పూర్లో ప్రాస్పరా కౌంటీ అనే premium villa project already work complete చేసుకున్నాం.
ఓకే.
The beautiful హైదరాబాద్లోనే the best number one villa project కాబోతా ఉన్నది. పక్కకు six thousand acres open place, it's a greenery. హైదరాబాద్లోనే top area in Kismatpur.
Sir, amenities ప్రకారంగా చూసుకున్నా కూడా మీ ఎమ్యూనిటీస్ అన్నీ టాప్ క్లాస్లో ఉంటాయి.
Exactly.
So మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారు?
ఎస్పెషల్లీ అమ్యూనిటీస్ చూసుకుంటే వరల్డ్ క్లాస్ అమ్యూనిటీస్ రావాలని చెప్పి ఉద్దేశం మీద ఇప్పుడున్న, అంటే కాలం మారుతూ ఉంటే పీపుల్ టేస్ట్ కూడా మారుతూ ఉంటుంది కాబట్టి పరిశీలన ఎప్పుడు అధ్యయనం చేస్తూ ఉంటాం. కొత్త కొత్తగా ఏ ఏ కంట్రీలో ఏ ఏ అమ్యూనిటీస్ ఇస్తున్నారు, ఏ గేటెడ్ కమ్యూనిటీ ఎట్లా బాగుంటున్నది, ఏ రోడ్స్ ఏ రకంగా వేసుకుంటున్నారు, అవన్నీ మేము అధ్యయనం చేసి ప్రతి ఒక్కటి కూడా ఆ గేటెడ్ కమ్యూనిటీలో వచ్చేటట్టు, కంఫర్టబుల్ వాళ్ళు ఉండేటట్టు, వాళ్ళు ఆ లైఫ్ లీడ్ చేయాలి, ఆ లైఫ్ ఎంజాయ్ చేయాలనే ఉద్దేశం మీదనే మేము హండ్రెడ్ పర్సెంట్ ఫోకస్ పెడతాం కాబట్టి వాళ్ళు కూడా హ్యాపీగా ఉంటారు. మేము కూడా ఆ రకంగా మేము తయారు చేసేసి కస్టమర్లకు అందిస్తూ ఉంటాం.
సార్, లొకేషన్ పరంగా చూసుకున్నా కూడా మీ ఆప్ట్ చేసుకునే ప్లేసెస్ వచ్చేసి చాలా డిఫరెంట్గా ఉంటాయి. అంటే అక్కడ ఆ ప్లేసెస్లో ఫస్ట్ గిరిధరి ఉంటుంది, ఫాలోడ్ బై మిగతా కమ్యూనిటీస్ వస్తాయి.
ఎగ్జాక్ట్లీ. మా గిరిధారి ఇప్పుడు మహబూబ్ నగర్లో గ్రీన్ కౌంటీ అని ఒక ప్రాజెక్ట్ చేపట్టినాం. సో బ్రహ్మాండమైన club house and swimming pool. అంటే ఆ ఏరియా మహబూబ్ నగర్లోనే టాప్ ప్రాజెక్టుగా నిలబడ్డది ఈరోజు. అంటే కస్టమర్లకు ఏ రకంగా అయితే సర్వీస్ చేయాలనేది కంపెనీ ఎప్పుడు కూడా ఏంటంటే ప్రతి ఒక్క ఇన్వెస్ట్మెంట్ సెక్యూర్ అండ్ సేఫ్టీ. వాళ్ళ ఇన్వెస్ట్మెంట్ హండ్రెడ్ పర్సెంట్ ఇంక్రీజ్ డబుల్ కావాలి, త్రిబుల్ కావాలి వాళ్ళ ఇన్వెస్ట్మెంట్స్ అనేది. అంటే దాన్ని ప్రిడిక్ట్ కూడా చేయాలి మనం. మన పని ఏంటంటే ఏ ఏరియా బాగుంటుంది ఫ్యూచర్లో, ఎక్కడైతే ఫాస్ట్గా పెరుగుతాయనేది మా కస్టమర్లకు కానివ్వండి, ప్రజలకు కానివ్వండి, నా ఫ్రెండ్స్కి కానివ్వండి, నేను అడ్వైజ్ చేసేది ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా ఇన్వెస్ట్మెంట్ ల్యాండ్ మీద చేసుకోవాలి. ఫ్యూచర్లో ల్యాండ్ ఇన్వెస్ట్మెంట్ చేద్దామన్న ల్యాండ్ దొరకని పరిస్థితి ఏర్పడుతుంది కాబట్టి, ఎందుకంటే మనకు ల్యాండ్ పెరగదు కాబట్టి జనాభా పెరుగుతూ ఉంటుంది, ల్యాండ్ అనేది ప్రీమియం అవుతుంది. విల్లాస్ అయినా, అపార్ట్మెంట్స్ అయినా, ఫ్లాట్స్ అయినా ఎక్కడ ఉన్నా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలనేది నేను ఫస్ట్ ప్రతి టైంలో నేను వాళ్ళకు అడ్వైజ్ చేస్తూ ఉంటా. డెఫినెట్గా ప్రతి ఒక్కరు ల్యాండ్ కొనుక్కోవాలనే నా రిక్వెస్ట్.
కళ్ళు చెదిరిపోయేంత అందం, కాలం గడుస్తున్న కొద్దీ పెరిగే విలువ, తరాలకు తరిగిపోని మన్నిక ఉండేది మేలిమ బంగారానికే. రియాలిటీ రంగంలో మేలిమ బంగారానికి దీటైన ప్రాజెక్టులు తీర్చిదిద్దుతున్న సంస్థ ఏది అంటే వెంటనే గుర్తొచ్చే పేరు అన్విత గ్రూప్. ఈ సంస్థ డెవలప్ చేస్తున్న ప్రాజెక్టులు చూస్తే అద్భుతం అనాల్సిందే. విలాసానికి నివాసం అనిపించేలా, చూడగానే అద్భుతం అనిపించేలా ప్రతి ప్రాజెక్టును ఎంతో అందంగా తీర్చిదిద్దడం అన్విత ప్రత్యేకత.
యూనిక్ థీమ్ తో, డిఫరెంట్ కాన్సెప్ట్ తో ప్రాజెక్ట్స్ ని తీర్చిదిద్దడంలో అన్వితా గ్రూప్ కి ఇంటర్నేషనల్ వైడ్ గా కూడా గుర్తింపు ఉంది. డాలస్, దుబాయ్ లో ప్రెస్టీజియస్ రెసిడెన్షియల్ అండ్ హోటల్స్ నిర్మించిన ఘనత ఈ సంస్థది. ఆర్కిటెక్చరల్ వండర్ కు మారుపేరుగా ఈ ప్రాజెక్టులు గుర్తింపు తెచ్చుకున్నాయి. ఇప్పుడు ఈ ఇంటర్నేషనల్ స్టాండర్డ్ ను హైదరాబాద్ కి పరిచయం చేస్తోంది అన్వితా గ్రూప్.
అన్ని అత్యాధునిక వసతులతో మోడ్రన్ లైఫ్ స్టైల్కు అద్దం పట్టే హౌజెస్ నేటి జనరేషన్ చాయిస్. ఇందుకు తగ్గట్టు Anvitha group high rise residential ప్రాజెక్టులు డెవలప్ చేస్తూ ఇంటర్నేషనల్ వైడ్గా ప్రత్యేక గుర్తింపు తెచ్చుకుంది. మరెవ్వరికీ సాధ్యం కాదనే స్థాయిలో ప్రాజెక్టులను డెవలప్ చేస్తోంది.
Hello everybody. Today we have a visionary leader with us. అటు ఇండియాలోను అబ్రాడ్లోనూ వారి సత్తా చాటుతూ రియల్ ఎస్టేట్ ఇండస్ట్రీలోనే ఒక కొత్త ఒరవడి సృష్టించారు అన్విత group. Today we have the driving force of the success, Mister Boppana Achyutarao garu with us. Let's talk to him. Hello sir, ఎలా ఉన్నారు?
Hello. Yeah, all well. How are you?
I'm good sir. Today we're privileged to meet you here and మీ గురించి, అన్విత గ్రూప్ గురించి తెలుసుకోవడానికి మేము చాలా ఎక్సైటెడ్గా ఉన్నాం.
Yeah, even I am privileged to meet your social media and uh, talk to my friends and uh, customers through your media about uh, what we are doing.
Yeah.
Even I'm excited.
So first of all మా ఆడియన్స్ అండ్ మేము తెలుసుకోవాలనుకుంటున్నాం, so how do you define the success in this real estate industry?
Success means it's a journey. I mean, uh, that, that is what I believed, and you know, it's a thirty, thirty-five year journey for me. Being an engineer, you know, I used to work and I started my business in some other country.
Yeah.
I, I would say Dubai. Then from there I moved to Hyderabad, India. Then from here I started moving towards uh, Dallas. Then again I'm going back to Dubai to start with few projects from this December onwards. I would rate, you know, success is not a definition for any small thing or whatever, but uh, it is your journey, continuous journey.
Yeah. Okay, so అక్కడ నుంచి ఇక్కడ మూవ్ అవ్వడం ఎలా అనిపించింది? ఇండియాలో వెల్కమింగ్ అనిపించిందా?
Working in Dubai, It's a bit more professionalism is there and uh, more practical approach is there.
Okay. Mm-hmm.
But when I moved to India, you know, I had to learn a lot of things. Like uh, I never did business till that time in India. I mean, I used to do some projects with my friends.
Okay.
They used to do all the hard work, and uh, we used to make uh, some money along with uh, my friends. But uh, when I came to India to start my own business, then yeah, I had to learn a lot of things here.
Mm.
The revenue system is different here.
Yes, yes.
The practical approach towards uh, projects are different here. What we did is uh, we just implemented whatever we have seen in uh, those countries, whatever the amenities we enjoyed in that country, whatever facilities we enjoyed in that country, we started implementing them in our uh, projects always uh, from that time. That is how we designed our villa project in Kollur. That is how we, we started acquiring lands after seeing, you know, how a normal uh, individual think like, you know, if, if I have to buy an apartment or if I have to buy a villa, what should be the location, what should be the access uh, requirement, and how the amenities are to be there, how the density has to be there.
Mm. Yes, yes, yes. Mm.
All those things we, whatever we have seen outside, we started implementing here. I mean, the governments were uh, supportive, cooperative. When, when we were under learning process in this country, yeah, I, I mean, we learned through projects, we learned through whatever we were handling in this place, and uh, yeah, we, we are pretty much uh, comfortable now.
Yeah. Mm. Thank you, sir. Thank you so much.
Thank you very much.
Colours are smiles of the nature. ప్రపంచం ఎంత అందమైందో ప్రకృతిలోని వర్ణాలే మనకు చెప్తాయి. చుట్టూ ఉండే పరిసరాలు మన మూడ్ను ఎలివేట్ చేస్తాయి. మనసుకు నచ్చిన రంగులు మన కళ్ళ ముందు కనిపిస్తే ఎంత హాయిగా ఉంటుంది. ప్రతి రంగులోని అందాన్ని మరింత అందంగా కళ్ళ ముందు ఉంచుతుంది టెక్నో పెయింట్స్. సుదీర్ఘకాలంగా పెయింట్స్ రంగంలో వేలాది కట్టడాలకు రంగుల హంగుల ఘనత టెక్నో పెయింట్స్ the.
Paints తయారీదారుగా ఈ రంగంలో వస్తున్న మార్పులే కాదు, గ్రాండ్ లెవెల్ అవసరాలు ఏ విధంగా ఉంటాయనేది క్షుణ్ణంగా తెలిసిన వ్యక్తి టెక్నో పెయింట్స్ అధినేత శ్రీనివాస్ రెడ్డి గారు. సప్లై అండ్ అప్లై మెథడ్లో ప్రతి పెద్ద ప్రాజెక్టులెన్నిటికో రంగుల హంగులు అద్దిన ఘనత ఆయనది. సకాలంలో పెయింటింగ్ పనులు పూర్తి చేయాల్సిన అవసరం ఆలస్యమయ్యే కొద్దీ పెరిగే భారం తెలిసిన వ్యక్తి ఆయన. అందుకే థర్డ్ పార్టీలతో కాకుండా స్వయంగా అప్లికేషన్ సేవలు అందిస్తున్న ఒకే ఒక్క సంస్థగా టెక్నో పెయింట్స్ను నిలబెట్టారు.
ఇన్నోవేటివ్ వేలో ముందుకెళుతూ ఇంటర్నేషనల్ రేంజ్ ప్రొడక్ట్స్ ని ఇండియాలోనే తయారు చేస్తోన్న సంస్థ టెక్నో పెయింట్స్. పెయింట్స్ రంగంలో వస్తోన్న కొత్త టెక్నాలజీని అందరికన్నా ముందే కస్టమర్లకు చేరువ చేస్తోంది. అందుకే సౌత్ ఇండియాలో పేరొందిన నిర్మాణ సంస్థలు తమ ఫేవరెట్ టెక్నో పెయింట్స్ అని చెబుతాయి.
గత ఇరవై ఏళ్లలో ఒక కన్జ్యూమర్ మైండ్ సెట్, ఒక కన్జ్యూమర్ యొక్క కలర్ టేస్ట్లు, కలర్ ప్రిఫరెన్స్లు, చాయిస్లు ఎలా మారాయి సార్? అంటే మేబీ కన్జ్యూమర్ అది కోరుకుంటున్నాడు కాబట్టి ప్లేయర్స్ అందరూ కూడా అట్లా మ్యానిపులేటివ్గా ఉండగలుగుతున్నారా? What you have to say about that?
Consumer taste చాలా రకాలుగా మారిందండి. అంటే ఇంతకుముందు అంత స్పెండింగ్ కూడా లేదు కాబట్టి, అంటే వాళ్ళ లైఫ్ స్టైల్ చాలా చేంజ్ జరుగుతుంది కదా. ఇప్పుడు ఏమవుతుందంటే ప్రతిసాట కూడా లగ్జరీ లుక్ అండ్ ఫీల్ వీటికి చాలా ఇంపార్టెన్స్ ఉంది.
అంటే లగ్జరీలో మనం తీసుకుంటే కొన్ని ఐటమ్స్ లగ్జరీ ఫినిష్ అంటే వాల్ ఫినిషెస్ కావచ్చు, అండ్ లగ్జరీ ఫర్నిచర్స్, ఇంట్లో లగ్జరీ ఫర్నిచర్స్ కానీ ఇవన్నీ కూడా మోడర్నైజ్డ్గా ప్రతి రూరల్లో కూడా ఇది బాగా స్పెండ్ చేస్తున్నారు ఇవాళ. అంటే కలర్స్కి చాలా ఇంపార్టెన్స్ వచ్చింది ఈరోజు. వాస్తవంగా చెప్పాలంటే ఈరోజు బిజీ లైఫ్లో మీరు చూస్తే మీరు చాలాసార్లు విజిట్ చేస్తుంటారు మీరు. అంటే కొన్ని మాల్స్కి వెళ్ళినప్పుడు కానీ, కొన్ని కాఫీ షాప్స్ కానీ, కొన్ని పబ్స్కి వెళ్ళినప్పుడు, అండ్ లేదంటే మన ఆఫీస్కి వెళ్ళినప్పుడు, ఆఫీస్ నుంచి ఇంటికి వెళ్ళినప్పుడు కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్ టేస్ట్ కనిపిస్తుంటుంది ఆ లగ్జరీ అండ్ లుక్.
అవును,
అసలు మీరు చూడని ఎన్నో ప్రొడక్ట్స్ వస్తున్నాయి ఇప్పుడు మార్కెట్లోకి. దానికోసం మేము చాలా బిగ్ ఎక్సర్సైజ్, చాలా పెద్ద ఎక్సర్సైజ్. మీకు ఒక రకంగా చెప్పాలంటే మా గ్రేటెస్ట్ అసెట్ ఇప్పటివరకు నేను చెప్పలేదు, మీకు చెప్తున్నాను చూడండి. ఇప్పటి వరకు ఈ లగ్జరీ ప్రొడక్ట్స్ అన్నీ కూడా మన కంట్రీకి ఇంపోర్ట్ చేసుకున్నాం ఇప్పటి వరకు కూడా. ఈ లగ్జరీ ఫినిషెస్ అంటే lime base, concrete base, micro topping ఇవన్నీ ఇవన్నీ కూడా ఇప్పటికి కూడా ఇంపోర్ట్ జరుగుతున్నాయి. కానీ టెక్నోపేస్ట్స్ యొక్క గ్రేటెస్ట్ స్ట్రెంత్ ఏంటో చెప్పనా, ఈ ప్రొడక్ట్స్ అన్నీ మోర్ దెన్ హండ్రెడ్ ప్రొడక్ట్స్ ఇండియాలో మేము ఫస్ట్ మ్యానుఫ్యాక్చర్ అండి ఇవాళ.
Excellent sir, victory.
ఈ చెప్తున్న లైమ్ బేస్, కాంక్రీట్ బేస్ ఇవన్నీ కూడా, ఈ ప్రొడక్ట్స్ అన్నీ కూడా దీని target segment is different. High end bungalows and villas, pubs, coffee shops, I T offices, conventions, star hotels వీటిలో బాగా నడుస్తుంటుంది. The this market is ఫాస్ట్గా స్ప్రెడ్ అవుతుంది. మీరు యూరోప్లో కానీ ఏదన్నా కంట్రీకి, ప్యారిస్ కానీ ఎక్కడన్నా మీరు యూకే కానీ వెళ్తే ఈ ప్రొడక్ట్లు ఎక్కువ కనిపిస్తుంటాయి మీకు. ఇవి మనకంటే వాళ్ళు ఒక హండ్రెడ్ ఇయర్స్ బ్యాక్ చేసుకున్న ప్రొడక్ట్లు ఇవన్నీ కూడా కెమికల్ ఫ్రీ ప్రొడక్ట్లు. ఈ ప్రొడక్ట్స్ అన్నీ కూడా ఏ కంపెనీలో కూడా ఇప్పటికి కూడా ఇండియాలో మ్యానుఫ్యాక్చరింగ్ చేయట్లేదు. First company in India. ఈ ప్రొడక్ట్లన్నీ ఆల్రెడీ మేము వన్ ఇయర్ బ్యాకే మార్కెట్లో తీసుకొచ్చాము. దాన్ని ఒక సపరేట్ వెర్టికల్గా డెవలప్ చేసి దాన్ని కూడా దాంట్లో కూడా మంచి బిజినెస్ నడుస్తూ వస్తుంది.
ఎన్నిసార్లు చూసినా మళ్ళీ చూడాలనిపించే అంత అందం ప్రకృతికే సొంతం. ఎంతసేపు చూసినా తనివి తీరదు అనిపించే అనుభూతి పంచటం పచ్చని పరిసరాలకే సొంతం. ప్రకృతి అందాలకు నిలయంగా, పచ్చటి పరిసరాలకు చిరునామాగా ఉండే అద్భుతమైన ప్రదేశం చూసేందుకు foreign trips, long tours plan చేస్తుంటాం. హైదరాబాద్ సిటీ ప్రజలు ఈ అద్భుతమైన క్షణాలు గడపడానికి ఎక్కడికో వెళ్లాల్సిన అవసరం లేదు. రెప్ప వేయలేని అద్భుతమైన ప్రకృతి అందాలకు నిలయంగా రూపుదిద్దుకుంది చిలుకూరు సమీపంలోని ఎక్స్పీరియం.
యూరోపియన్ కంట్రీస్ లో కనిపించేటువంటి గ్రాండ్ గార్డెన్ లా రామడుగు రామ్దేవ్ గారు ఎంతో విజనరీతో దీన్ని రూపకల్పన చేశారు. ఇక్కడ ప్రతి క్షణం అద్భుతంగా గడపాలని కోరుకునే వారి కోసం ప్రీమియం క్లబ్ మెంబర్షిప్ అందుబాటులో ఉంది. మొదటి రెండు వందల మందికి స్పెషల్ గా నాలుగు లక్షల రూపాయలకే క్లబ్ మెంబర్షిప్ ని ఆఫర్ చేస్తున్నారు. ఇక్కడ నచ్చిన వారితో గడిపేటువంటి క్షణాలు మరింత అందంగా మార్చుకోవడానికి క్లబ్ మెంబర్షిప్ ఉపయోగపడుతుంది.
సార్, ఇక్కడ మనకు మెంబర్షిప్ డీటెయిల్స్ గురించి ఒకసారి చెప్తారా?
మేము four lakhs as introductory price కింద ఇస్తున్నాము. Shortly we're going to make it six lakhs. దాని తర్వాత వచ్చేసి ఎవ్రీ టూ హండ్రెడ్ మెంబర్స్కి price going to be increased. మేము ఎంత ఛార్జెస్ చేసినా కూడా వచ్చేసి మా ఇన్వెస్ట్మెంట్కి మాత్రం అది జస్టిఫికేషన్ కాదు. ఎందుకంటే ఫిఫ్టీన్ హండ్రెడ్ క్రోర్ మా ఇన్వెస్ట్మెంట్.
అసలు అవ్వదు సార్.
ఏ క్లబ్ చూసినా మీకు వంద కోట్లు దాటదు హైదరాబాద్లో. అట్లాంటి దీంట్లో మేము ఇంత పెట్టినాము. ఎందుకంటే ఇప్పుడు యా
ఫిఫ్టీన్ టైమ్స్ మోర్. కరెక్టే మీరు చెప్పింది. ఎంత పెట్టినా కూడా మీ ఇన్వెస్ట్మెంట్కి రీచ్ అవ్వాలి అంటే చాలా కష్టం. మీ ఎయిమ్ కూడా అది కాదా సార్? అంటే మీకు ఒక ప్రాఫిట్ కావాలి, బ్రేక్ ఈవెన్ రావాలి.
అది కాదు, ఇంపాసిబుల్ అండి. అది బ్రేక్ ఈవెన్ అనేది రాదండి మాకు, అది నాకు తెలుసు యాక్చువల్గా.
అవునా? ఓకే.
ఎందుకనంటే మేము వచ్చేసేసి ఇప్పటి వరకు అంటే ఈ ల్యాండ్ వాల్యూ వచ్చేసేసి థౌజండ్ క్రోర్స్ ప్రస్తుతము. అయిన తర్వాత ఇది ఎట్లాగో పెరుగుతూ ఉంటుంది హైదరాబాద్లో, మీకు తెలుసు అది.
అవునవును.
తర్వాత వచ్చేసేసి ఇప్పుడు మళ్ళీ మేము ఏం చేయలేము దీంట్లో. This is the dedicated for this. తర్వాత వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ క్రోర్స్ వరకు మేము టోటల్ అదర్ ఇన్వెస్ట్మెంట్ చేసాము. ఈ ఫైవ్ హండ్రెడ్ క్రోర్స్ చేయడానికి మేము ల్యాండ్స్ సేల్ చేయడం జరిగిందనమాట. ఆ land value today's value seventeen hundred crores what we sold.
oh Oh okay
ఇంకా బ్రేక్ ఈవెన్ అనేది ఇంకా ఇంపాసిబుల్ కార్యక్రమం
ఓకే. అంటే ఇదేదో డబ్బు కోసము, ఏదో ప్రాఫిట్ కోసం కాదు. సో ఓకే, డబ్బు అనేది డెఫినెట్గా వస్తూ ఉంటుంది. అది ఏంటంటే మనకి ఇక్కడ మెయింటెనెన్స్ చేసేదానికే యాక్చువల్గా అయిపోతుందని చెప్పొచ్చు.
మెయింటెనెన్స్కి.
Because one fifty ఏకర్స్లో ఎంత వర్క్ ఉంది, ఎంతమంది పబ్లిక్ వర్క్ చేస్తూ ఉంటారు. So sir is not at all concerned about the profit. So he's only concerned about this has to reach the people. So
పీపుల్కి ఆ మైండ్ సెట్ మారాలండి. ఇప్పుడు వచ్చేసేసి ఇక్కడ హైదరాబాద్లో ఉన్న వాళ్ళు దాదాపు ఒక twenty five to thirty cigarettes per day తాగుతున్నట్టు అంత పొల్యూషన్ పీలుస్తున్నారు. అదే ఢిల్లీలో ఉన్న వాళ్ళు వచ్చేసి ఫిఫ్టీ టు సిక్స్టీ సిగరెట్స్ తాగే అంత పొల్యూషన్ పీలుస్తున్నారు.
correct.
ఎవ్రీథింగ్ కంటామినేటెడ్, కాంక్రీట్ జంగల్లో ఉంటున్నారు. అట్లాంటి వాళ్ళకి ఒక రిలీఫ్ కావాలి. తర్వాత ప్రతి ఒక్కరికి ఆక్సిజన్ అనేది చాలా ముఖ్యము. ఏది లేకున్నా మనం ఉండొచ్చు, కానీ మన ఆక్సిజన్ లేకపోతే మాత్రం ఒక టూ మినిట్స్ కంటే ఎక్కువ బతకలేము మనము. అయినా దాన్ని నెగ్లెక్ట్ చేస్తున్నాము. ఎవరు చెట్టును నాటడం అనే యాంగిలే లేదు. వాళ్ళ లైఫ్ టైంలో కనీసం ఒక పది చెట్లను నాటాలని నా ఫీలింగ్. మన ఇండియాలో per capita per person twenty seven trees ఉన్నాయి. అదే whereas in Canada six thousand eight hundred trees ఉన్నాయి.
Oh correct.
Ours is the lowest. Even China తీసుకున్న టూ హండ్రెడ్ ట్రీస్ ఉన్నాయి. ఇంకెక్కడ ఏ కంట్రీ చూసుకున్నా కూడా హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ అబోవ్ ఉన్నాయి. మన దగ్గర మాత్రం only twenty seven trees per capita.
So చెట్లు, ఓ so చెట్లకి ఇంకా మనం చాలా చెయ్యాలి, చాలా చాలా చాలా.
ఈ ట్వంటీ సెవెన్ చాలా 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 చేయాలి,
ఖచ్చితంగా ఎక్స్పీరియన్స్కి వచ్చిన తర్వాత sir people will start thinking about this.
డెఫినెట్గా చేయాలండి. ఎవరో ఒకరు ఒక ముందడుగు వేసేసి ఈ చెట్ల గురించి వాళ్ళ మైండ్ సెట్ మార్చాలనే ఫీలింగ్ తోటే ఇది చేయడం జరిగింది తప్ప ఇది not at all a profitable venture. This is not at all a business. This is it should run అనే దాంట్లోనే మేము ఇవన్నీ టికెట్ కానీ లేకపోతే క్లబ్ మెంబర్షిప్ కానీ ఇవన్నీ ఇస్తున్నాము.
Correct correct.
ఇది ఒక ప్యాషన్ కింద, ఒక యజ్ఞం కింద చేస్తున్నాము. Everyone should start thinking of planting trees.
A thing of beauty is joy forever. నిజమే మరి, అందమే ఆనందం, ఆనందమే జీవిత మకరందం. మన సరౌండింగ్స్ ఎంత అందంగా ఉంటే మనం అంత ఆనందంగా ఉండగలం. లివింగ్ స్పేస్ ఎంత ఎక్స్ట్రాడినరీగా ఉంటే లైఫ్ అంత వండర్ఫుల్గా ఉంటుంది. చక్కటి గ్రీనరీ, బ్యూటిఫుల్ సరౌండింగ్స్, చూడగానే కట్టిపడేసేంత లావిష్నెస్. అన్ని రకాలైన ఎమ్యూనిటీస్ కావాలంటే సిటీకి దూరంగా వెళ్లాల్సిన అవసరమేం లేదు. సిటీ నడిబొడ్డునే అందం, ఆనందం కలగలిపిన లైఫ్ ఆస్వాదించే ప్రాజెక్టులు డిజైన్ చేస్తోంది ప్రముఖ రియాల్టీ సంస్థ వాసవి గ్రూప్.
సిటీ నడిబొడ్డున విశాలమైన విలాసవంతమైన ప్రాజెక్టులను తీర్చిదిద్దడం వాసవి గ్రూప్ కి మాత్రమే సాధ్యం. బెస్ట్ లివింగ్ కండిషన్స్ ఎప్పుడూ ఎంజాయ్ చేయాలనుకునే వారి చాయిస్ కి తగ్గట్టు పలు ప్రాంతాల్లో ready to move in stage లో ప్రాజెక్ట్స్ స్వాగతం పలుకుతున్నాయి. ఉప్పల్లో టూ పాయింట్ వన్ సెవెన్ ఎకరాల సువిశాల విస్తీర్ణంలో పదిహేను ఫ్లోర్లతో ఐకానిక్ గా మెట్రోపోలిస్ ప్రాజెక్ట్ ని తీర్చిదిద్దుతోంది వాసవి. మెట్రో స్టేషన్ కు అత్యంత చేరువలో ready to move in stage లో ఉన్నటువంటి ఈ ప్రాజెక్ట్ లో టూ అండ్ త్రీ బెడ్రూమ్లు కంఫర్ట్ అండ్ స్పేషియస్ లివింగ్ కు అసలైన అడ్రస్ గా నిలుస్తాయి.
Hey hi, so ఇప్పుడు వాసవి మెట్రోపాలిస్లో ఒక మోడల్ ఫ్లాట్లో ఉన్నాం మనం. Eleven ninety five square feet నుండి nineteen forty five square feet వరకు ఇక్కడ ఫ్లాట్స్ అవైలబుల్గా ఉన్నాయి. And two B H K, two point five B H K and three B H K flats కూడా అవైలబుల్గా ఉన్నాయి. సో ఇప్పుడు మనం నైన్టీన్ ఫార్టీ ఫైవ్ స్క్వేర్ ఫీట్లో ఉన్న ఒక త్రీ బిహెచ్కే ఫ్లాట్లో ఉన్నాము. అండ్ రాగానే the hall, the spacious hall. So this is the master bedroom. అసలు ఈ మాస్టర్ బెడ్రూమ్ మొత్తం మనం అబ్జర్వ్ చేస్తే ఇక్కడ ఒక కింగ్ సైజ్ బెడ్ని అలాట్ చేసిన తర్వాత కూడా అండ్ ఒక వార్డ్రోబ్, ఒక వాష్రూమ్ అండ్ ఒక డ్రెస్సింగ్ ఏరియా ఇచ్చిన తర్వాత కూడా మనకి ఇంత స్పేస్ మనకు కనిపిస్తుంది. Look at the dressing area. So dressing ఏరియాకి ఇది perfect space and also washroom. So and this is a big window, more ventilation కోసం ఏర్పాటు చేయడం జరిగింది. And this is the guest bedroom. Hall నుంచి మనం ముందుకి ఫర్దర్గా వస్తే ఇక్కడ మనకి మోర్ స్పేస్తో బ్యూటిఫుల్ డైనింగ్ ఏరియా అలాట్ చేయడం జరిగింది. I think dining area ఇంత స్పేషియస్గా, ఇంత ఎలిగెంట్గా నేను ఫస్ట్ టైం చూస్తున్నాను. This is so beautiful. Six seating dining table వచ్చింది, అయినా కూడా it is more spacious. మనకి డైనింగ్ ఏరియా రైట్ సైడ్లో పూజా యూనిట్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. So this is the space allotted for puja unit అనమాట. ఎనఫ్ స్పేస్ అని మనం చెప్పొచ్చు. Now we are moving towards kids bedroom. So కిడ్స్కి చాలా రిఫ్రెషింగ్గా ఉండాలి. వాళ్ళు ఇక్కడ టైం స్పెండ్ చేయాలన్నా, చదువుకోవాలన్నా, ఆడుకోవాలన్నా వాళ్ళకి చాలా రిలాక్సింగ్గా అనిపించాలి. అండ్ ప్రతి డే కూడా చాలా ఎగ్జైటింగ్గా అనిపించాలి. సో దానికోసమే ఎస్పెషల్గా డిజైన్ చేశారు అన్నట్టు అనిపించింది.
Now comes to the most favourite place. ఇక్కడ వార్డ్రోబ్స్ చూస్తే మనకి టూ సైడ్స్ లో కూడా పెద్ద పెద్ద సైజ్ లో వార్డ్రోబ్స్ ఇచ్చారు. చాలా బ్రిలియంట్ గా ఇక్కడ స్పేస్ ని అలాట్ చేయడం జరిగింది. సో ఈ ప్రాజెక్ట్ ఓసీ సర్టిఫైడ్ అనమాట. సో మనకి ఓసీ వచ్చేసింది అంటే జిఎస్టీ మనం కట్టక్కర్లేదు. So no G S T applicable.
నేటి మోడర్న్ లైఫ్ స్టైల్లో హైజీన్ అండ్ కంఫర్ట్ కు అందరూ ఎంతో ప్రాధాన్యత ఇస్తున్నారు. శానిటరీ అండ్ కిచెన్ ఎక్విప్మెంట్ ఎంత నాణ్యమైనదిగా ఉంటే జీవన స్థాయి పైన, ఇంటి అందం పైన గొప్ప ప్రభావం చూపుతుంది. అందుకే రీసెంట్ టైమ్స్ లో అందరూ bath and kitchen equipment international standards లో ఉండాలని కోరుకుంటున్నారు. ఇందుకు తగ్గట్టు రెండు తెలుగు రాష్ట్రాల్లో మోడర్న్ క్వాలిటీ ప్రోడక్ట్స్ ని కస్టమర్లకు చేరువ చేయడంలో పేరొందిన సంస్థ సూర్య ఇంటర్నేషనల్.
బాత్ ఎక్విప్మెంట్ కు ప్రపంచ ప్రసిద్ధి పొందిన సంస్థ జాగ్వర్. మారుతున్న కాలానికి తగ్గట్టు ఈ సంస్థ సరికొత్త ఉత్పత్తుల శ్రేణి లగూనా ప్రవేశపెట్టింది. Simplicity, latest Italian design, convenience ల perfect combination Laguna sanitary ware ప్రత్యేకత. కస్టమర్ల అభిరుచులకు తగ్గట్టు ఇందులో విభిన్న రంగులు, యాక్సెసరీస్ తో సహా విస్తృత డిజైన్స్ తో లగూనా ఉత్పత్తులు అందుబాటులో ఉన్నాయి. ఇంటర్నేషనల్ స్టాండర్డ్ ఉత్పత్తులను రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రతి ప్రాంతానికి సకాలంలో అందించేలా సూర్య ఇంటర్నేషనల్ నిరంతరం కృషి చేస్తోంది.
హలో వ్యూవర్స్, ఈరోజు మనతో ఉన్నారు సూర్య ఇంటర్నేషనల్స్ ఎండి డాక్టర్ పెండ్యాల హరినాథ్ బాబు గారు. నమస్తే సార్.
నమస్తే.
ఇప్పుడు జాగ్వార్లో రాబోతున్న కొత్త న్యూ ప్రోడక్ట్స్ గురించి వ్యూవర్స్కి చెప్తారా?
తప్పకుండా. జాగ్వార్ ఎప్పటికప్పుడు మార్కెట్లో జరుగుతున్న మార్పులకు అనుగుణంగా, కస్టమర్స్ యొక్క టేస్ట్కి అనుగుణంగా ఎప్పుడు కూడా కొత్త ప్రోడక్ట్స్ తెస్తూనే ఉంటుంది. ఇప్పుడు మీరు అడిగినట్టుగా లగూనా అని కొత్త ప్రోడక్ట్ తీసుకొచ్చామండి. చాలా స్లిమ్గా ఉంటుంది అది, అండ్ అన్ని కలర్స్లో కూడా వస్తుంటాయి అవి. సో that sanitary వేర్లో కానీ టైల్స్ కలర్స్ మ్యాచింగ్ కానీ విశేషంగా కస్టమర్స్ నుంచి మంచి స్పందన వచ్చింది. సో ఈ ప్రోడక్ట్ బాగా సక్సెస్ అయిందండి మా దగ్గర. ఇది సుమారుగా ఒక ఐదారు నెలల నుంచి మేము ఆల్రెడీ మార్కెట్లో ఉన్నాయి. అలాగే సేమ్ లగునా ప్రోడక్ట్ని మేము ఇతర దేశాలకు కూడా ఎక్స్పోర్ట్ చేస్తున్నాం. అక్కడ కూడా ఒక మంచి రెస్పాన్స్ వచ్చింది మాకు. అయితే జాగ్వార్ సంస్థ అరవై రెండు సంవత్సరాల నుంచి మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నారు. ఏది శానిటరీ ఉత్పత్తులన్నీ ఎప్పటికప్పుడు ఏదో ఒక ఐటమ్, అంటే లైటింగ్లో కూడా మేము చాలా ప్రఖ్యాతిగాంచాం. దుర్గం చెరువు తీగల బ్రిడ్జ్ కూడా మేము లైటింగ్ చేయించడం జరిగింది. అలాగే విజయవాడలో అంబేద్కర్ స్టాచ్యూ మేము చేయించాం. అమ్మవారి టెంపుల్ దగ్గర కింద బ్రిడ్జ్ కింద చేసిన డెకరేషను, తర్వాత స్పాట్ లైట్స్ కానీ బొలార్డ్స్ కానీ ఇవన్నీ కూడా మేము ఇవ్వటం జరిగింది. ఈ మధ్యనే మేము సిఆర్డిఏ బిల్డింగ్ కూడా డెకరేట్ చేయడానికి కావాల్సిన టెక్నాలజీ are design మేము తయారు చేయడం జరిగింది. త్వరలో అది కూడా మాకు అప్రూవ్ అవుతుందని చెప్పి నమ్మకం ఉంది. అంటే ఇండియాలో తయారవుతూ సుమారుగా యాభై ఐదు దేశాలకు ఎక్స్పోర్ట్ చేస్తూ ఇండియాలో నంబర్ వన్ కంపెనీగా ఉంటూ, అలాగే ఏపీ తెలంగాణలో కూడా నంబర్ వన్ కంపెనీగా ఉండి సుమారుగా రెండు వందల ఇరవై ఎనిమిది మంది డీలర్స్ దగ్గర శ్రీకాకుళం నుంచి ఆదిలాబాద్ వరకు మా నెట్వర్క్ విస్తరించింది. విజయవాడ, వైజాగ్, హైదరాబాద్లో మా వేర్ హౌసింగ్ ఉంది. ఇవన్నీ లాజిస్టిక్ పరంగా కానీ, అవైలబిలిటీ పరంగా కానీ, క్వాలిటీ పరంగా కానీ జాగ్వార్ ఉత్పత్తులు ఒక మంచి గుర్తింపు, నాణ్యతా ప్రమాణాలకి ఒక ఆదర్శంగా ఉన్నాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
Thank you very much sir.
Thank you, thank you very much.
Andhra Pradesh, Telangana రాష్ట్రాల్లోని బిజినెస్ పీపుల్లో బెస్ట్ పర్ఫార్మెన్స్తో బ్రాండ్ వాల్యూ పెంచుకున్న వారిని గుర్తిస్తూ గ్లోబల్ పినాకిల్ ఫౌండేషన్ రీసెంట్గా అవార్డులు అందజేసింది. Telangana and Andhra Pradesh Elite Business Awards twenty twenty five పేరుతో హైదరాబాద్లోని టీ హబ్లో గ్రాండ్ ఈవెంట్ను నిర్వహించింది. బ్రాండింగ్ అండ్ ఇన్నోవేషన్లో సూర్య ఇంటర్నేషనల్ సాధించిన ఎక్సలెన్స్ను ప్రశంసిస్తూ సంస్థ అధినేత పెండ్యాల హరినాథ్ బాబు గారికి అవార్డును అందజేశారు.
చూసారు కదా ఇవాళ సుజన్ మీడియా రియల్ సిటీలోని present real estate happenings and updates గురించి.
వచ్చే వారం మరిన్ని ఇంట్రెస్టింగ్ ప్రాజెక్టుల డీటెయిల్స్తో మళ్ళీ ఇదే టైంకి కలుసుకుందాం. Until then, take care, keep smiling, bye.